ఏపీ రాష్ట్ర మాలమహనాడు ప్రెసిడెంట్ సోదరులారా నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మీరు పదే పదే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు పదే పదే అంబేద్కర్ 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 అని చెప్పేసి ఆ విధంగా అనడం మానేసి దేవుని తలుచుకుంటే దాదాపు ఏడు సంవత్సరాల వరకు పుణ్యం వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది మరి మనకు స్వాతంత్రం రాకముందు డాక్టర్ బాబాసాహెబ్ గారు రాకముందు మరి దేవుణ్ణి తలుచుకునే అనేక మంది వేల సంవత్సరాలుగా దేవుణ్ణి తలుచుకునే సందర్భాలు ఎన్నో ఉన్నాయి మరి ఎవరికి ఏ హక్కులు కల్పించగలిగినాడు దేవుడు దేవుడు మేము దేవుణ్ణి కించపరచలేదు కానీ దేవుడు మానవుడు సృష్టించిన తర్వాత తనకు తానుగా తెలివిగా బ్రతకమనే ఆలోచన ఇచ్చినాడు మానవునికి మరి అటువంటి అప్పుడు ఆ భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు భారతదేశంలో అనేక మంది అనేక కులాలు మాలలు కానీ మాదిగలు కానీ ఈ యొక్క ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఎమ్మెల్యేలుగా కొనసాగడం జరుగుతూ ఉంది మరి అటువంటి భారత రాజ్యాంగాన్ని మనకి ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారిని మరి ఆ విధంగా కించబడటం సమంజసం కాదు మరి ముఖ్యంగా సోదరుల గమనించండి మరి కొన్ని వేల సంవత్సరాలుగా మనము భారతదేశంలో ఉన్నాము ఎటువంటి హక్కులు లేకోకుండా ఎటువంటి మానవ హక్కులు లేకోకుండా ఎటువంటి సమానత్వం లేకోకుండా ఈ భారతదేశంలో మనం బ్రతికిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులరా మరి ఈరోజు భారత రాజ్యాంగం నవభారత రాజ్యాంగం తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ గారు కేవలం భారతదేశానికి స్వాతంత్రం వచ్చినంత మాత్రాన మా జాతికి ఒరిగేది ఏమి లేదు స్వాతంత్రంతో పాటి నా జాతికి కూడా స్వాతంత్రం కావాలా ప్రత్యేక రిజర్వేషన్స్ కావాలా ప్రత్యేక హక్కులు కావాలా ప్రత్యేక నియోజకవర్గాలు కావాలా అని చెప్పేసి అంబేద్కర్ గారు కోరడం వల్ల దాన్ని ఆమోదించినటువంటి వాళ్ళు మనకు ఈరోజు భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందపరచడం జరిగింది మరి అదే రాజ్యాంగం లేకపోతే ఈరోజు మనకు సోనియా మన రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ మనకు ముఖ్యమ ప్రధానమంత్రి అయ్యేదే కాదు కేవలము అంబేద్కర్ గారి వల్లనే ఈరోజు నేను ప్రధానమంత్రి అయినని ఆ రోజు ఆమె కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే ఆమె భర్త చనిపోయినటువంటి వ్యక్తి కాబట్టి ఆమెకు భారతదేశంలో ఉన్నటువంటి గుడి లేకపోవడానికి కూడా ఈ భారతదేశం మనవాదులు ముందు పనిచేవాళ్ళు కాదు అటువంటిది పార్లమెంటుకు పోయే అధికారము ఈ యొక్క రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ ద్వారా రావడం జరిగింది కాబట్టి సోదరులారా బాగా గమనించండి అమిత్ షా చెప్పినటువంటి మాటలు చాలా తప్పుడు కూతలు ఈ విషయాన్ని గమనించండి అంబేద్ అంబేద్కర్ గారి విషయంలో ఆయన మాట్లాడినటువంటి మాటలకు అమిత్ షా గారికి క్షమాపణ చెప్పాలి రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సోదరులారా బాగా గమనించండి రాజ్యాంగం వచ్చిన తర్వాత ఏంటి రాజ్యాంగం రాకముందు ఏంటి జీవితం ఈ సమాజంలో ఎంతో మంది అనేక మంది అనేక కులాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ రోజు ఉద్యోగస్తులై కలెక్టర్లై ప్రతి ఉద్యోగంలో ఉన్నతమైన శిఖరానికి వెళ్ళి షా ఉంటాత్ షా అమిత్ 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 వెంటనే